Hi, morning breakfast అయితే ఇడ్లీ, క్యారెట్, బీట్రూట్ అన్నీ వేసి వెజిటేబుల్ ఇడ్లీ ఇలా పెట్టాను. రొటీన్గా తింటే కొంచెం బోరింగ్ అనిపిస్తుంది కదా, ఇంకా ఇన్ని రోజులు మామూలుగా తిన్నాం. ఇంక ఇవాళ ఇలా ట్రై చేశాను, చాలా బాగుంది. పల్లీ చట్నీ చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా తినలేదు నేను, మా వారికి ఇచ్చాను, తింటున్నారు. అందరికీ గుడ్ మార్నింగ్, హాయ్ అందరికీ. మీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటో కామెంట్స్లో చెప్పండి. I will be happy. Thank you. పచ్చావకాయ పెట్టాలి, ఇంకా పెడతాను.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
అయితే.
Welcome back to my channel Shasi and Shasi vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఫ్రైడే తీసిన వ్లాగ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా రోజు ఇడ్లీ పెడుతున్నాను, ప్లెయిన్ ఇడ్లీ. ఇంక ఇవాళ ఇలా ట్రై చేయాలనిపించింది, చాలా బాగుందండి. ట్రై చేయండి మీరును. ట్రై చేయని వాళ్ళైతే చాలా బాగుంది. ఇంక బీట్రూట్, క్యారెట్ తురిమేసానండి. తురిమేసి కొంచెం ఇడ్లీ రుబ్బేసి దాని మధ్యలో క్యారెట్ ఇలా బీట్రూట్ వేసాను. చూడడానికి చాలా బాగుందండి, టేస్ట్ కూడా బాగుంది, వెరైటీగా అనిపించింది. చూడండి ఎంత బాగుంది కదా, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా బాగుంది.
ఇంకా
ఇంకా పిల్లలకు కూడా ఇలా చేసి పెడితే చాలా మంచిది కదండి. ఇంకా కాయగూరలు తినని వాళ్ళకైతే ఇలా చేసి పెడితే బాగుంటుంది.
ఉంటది.
దాంతో పల్లీ చట్నీ చేశాను, చాలా బాగుంది. చెట్టుది కరివేపాకు అది తీసి వేసి ఎక్కువ వేసి చేశాను. కరివేపాకు మామూలుగా అయితే తినం కదా, తీసి పడేస్తారు.
ఇంకా అందుకే ఇలా చట్నీల్లో వాటిల్లో వేస్తానండి. ఇంకా మిక్సీ కొట్టేస్తాం కాబట్టి డైరెక్ట్ మనకి వెళ్తుంది లోనికి, హెల్త్కి మంచిది. ఇంకా లంచ్ కూడా తయారు చేసేసానండి.
ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా తయారు చేస్తానండి. గుడ్లు ములంకాడ ఉండాం, ఫ్రైడే మేము తినేస్తాం.
ఇంకా
వండేసి ఇగో వెల్లుల్లిపాయలు అవి ఒలుస్తున్నానండి, పచ్చావగా పెడదామని. కిందటి సంవత్సరం పెట్టింది, చాలా బాగా వచ్చింది, అయిపోయిందండి. ఇంకా మళ్ళీ మా పాప పెట్టమంది, ఇగో కాయలు తెచ్చారు, నీట్గా వాష్ చేసి తుడిసి ఉంచాను. ఇంకా 10 కాయలు ఇవి
10 కాయలండి, 9 కాయలే చేశాను. ఇంకొక కాయ ఉంచాను. పచ్చడి కూడా చాలా బాగా వచ్చింది టేస్టీగా.
కలెక్టర్ కాయలు అంటారు కదా, ఆ కాయలు. ఇంకా ఒక కాయ ఉంచానండి, 9 చేశాను. ఇంకా అది ఉంచాను ఒక కాయ డాగుల్లాగా ఉందని.
ఇంకా స్లైసెస్లా కట్ చేస్తానండి, స్లైసర్ ఉంటుంది కదా దాంతోని. కిందటి సంవత్సరం కూడా ఇలాగే పెట్టాను, చాలా బాగుందమ్మా ఇలాగే పెట్టా అన్నది మా పాప.
మా పాపకు చాలా నచ్చేసింది. ఇంక ఈ సంవత్సరం కూడా అయిపోయింది. ఇంకా మామిడికాయల సీజను కదండి, summerseason అంటే మామిడికాయలు అందరికీ ఫేవరెట్. పచ్చళ్ళు చాలామందికి ఫేవరెట్, నాకు ఇష్టమే. ఎక్కువ తిన్న కానీ తిన్నప్పుడు ఇష్టంగా తింటాను. ఇంకా మా పాప చేయమందండి. ఇంకా మామిడికాయలు వచ్చాయి కదా, ఇంకా పచ్చావకాయ పెడుతున్నాను. ఇంకా ఈ పావుసేరు ఉంది కదండి, దాంతో కొలిసాను. మొత్తం 12 అయ్యాయి, 12 పావులు ఆ కప్పుతో కొలిసాను.
మళ్ళీ 2 గీతలు.
మళ్ళీ ఆ కప్పుతోనే కారం అన్నీ దాంతోనే కొలిసి వేసాను. చాలా బాగా కుదిరింది కారం. ఇగో దీంతో పావుడేసానండి, పావు సేరు అంటారు కదా, అలాగే ప్యాకెట్ కారం అంతా పట్టిందండి. అది 200 గ్రామ్స్ ప్యాకెట్.
ఇంట్లో 100 గ్రామ్స్ ఉంటుందండి, మొత్తం 300 గ్రామ్స్ వేసినట్టు కారం. ఇంకా 12 కప్పులకి నూనె అయితే ముందే మరబెట్టుకోవాలి చిన్న సిమ్లోని. నేనైతే నువ్వుల నూనె వాడానండి, లీటర్ బాటిల్ ముప్పావు లీటర్ వాడాను, పావు లీటర్ ఉంచాను.
200 గ్రామ్స్ అని చూపిస్తున్నాను. ఇంకా ఆవపిండి హాఫ్ కప్ వేసానండి. ఆవపిండి ఇంకా ఉప్పు కూడా హాఫ్ కప్ వేసాను, సరిపోలేదు. మొత్తం కప్పుతో కప్పుడు తీసుకున్నాను సాల్ట్, ఎక్కువైపోద్దేమో అని హాఫ్ కప్ వేసాను.
12 కప్పులు ముక్కలు కదండి, ఒక కప్పు సాల్ట్ తీసుకున్నాను. కొంచెం వేడి చేశాను తడి ఉంటుందని.
ప్యాన్లో కనిపిస్తున్న సాల్ట్ అంతా వేసాను. ఇగో హాఫ్ కప్ వేసానా, అది కూడా వేసానండి. చాలలేదు, చప్పగా ఉంది. తర్వాత చూస్తే చప్పగా ఉంది, అది కూడా వేసాను. కరెక్ట్ సరిపోయింది. ఇంక ఇది ధనియా పొడి అండి, ఇది కూడా హాఫ్ కప్ వేసాను, బాగుంటుందని. ఇగో బెల్లం కొంచెం ఒక చెంచాడు బెల్లం వేసాను, బాగుంటుందని. ఈ టేస్ట్లు అన్నిటికి కొంచెం యాడ్ అవుతుంది కదా ఫ్లేవర్ అని. హాఫ్ కప్ ధనియా పొడి వేసాను.
నాకు ఫస్ట్ రాదండి, ఒక్క కాయతో ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది.
ఇంకా అలా మనం ఒక్క కాయతో కూడా ట్రై చేసుకోవచ్చండి.
ఇంకా అప్పటి నుంచి చేసుకుంటున్నాను.
ఫస్ట్ టైం చేసిన వాళ్ళైతే ఒక్క కాయతో చేసుకొని అన్నీ ఒక్కొక్క చెంచా వేసుకొని సరిపోతే సరిపోయే, లేకపోతే కావాలంటే వేసుకోవచ్చు. ఇది మెంతిపొడి అండి, మెంతిపొడి చెంచా వేసాను, ఎక్కువ వేయలేదు. ఎక్కువ వేయకూడదు, చేదు వచ్చేస్తుంది. ఇది ఆవపిండి, ఆవపిండి కూడా హాఫ్ కప్ వేసానండి. కప్పుతో, ఏ కప్పుతోనైతే మనం కొలుచుకున్నామో ఆ కప్పుతోనే అన్నీ సమపాలు తీసుకుంటే సరిపోద్ది. ఆ కప్పుతో హాఫ్ కప్ తీసుకున్నా చాలు, ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేసినా బాగోదు, చేదులాగా ఉంటుంది. కరెక్ట్ సరిపోయిందండి, చాలా బాగుంది కలర్ఫుల్గా. మీరు కొత్తవారు అయితే ఒక్క కాయతో ట్రై చేసుకోండి. మన చేతితో చేసుకుంటే చాలా మంచిది కదా, హెల్తీగా ఉంటుంది. ఇంకా దీంట్లో నేను నువ్వుల నూనె వాడానండి. ఎల్లుల్లిపాయలు ఒలిసేసరికి అయితే చేతులు నొప్పి వచ్చాయి. అర కేజీ దాకా ఉంటాయండి ఎల్లుల్లిపాయలు. అర కేజీ ఎల్లుల్లిపాయలు వేస్తాను, చాలా బాగుంటుంది కదా. ఇంకా పచ్చావకాయ కంటే తొక్కుడు పచ్చడి కదా ఇది, దేనికైనా పచ్చావకాయకి ఎల్లుల్లిపాయలే రుచినిస్తాయి కదా. ఎన్ని వేసుకున్నా మన ఇష్టమే. కొత్తవారు చేయలేని వాళ్ళు ఎప్పుడైనా ట్రై చేయండి సరదాగా. మన బ్రెయిన్కి కూడా కొంచెం పని కల్పించినట్టు ఉంటుంది, కొత్తగా కొత్త పని ట్రై చేసామని.
ఇది ఆపద్దు.
ఒక్క కాయతో అంటే ఒక 2 చెంచాలు 3 చెంచాలు కారం పట్టచ్చండి ఒక్క కాయకైతే.
ఇది ఊరాక 3 డేస్ తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్ మొత్తం.
ఒక చెంచా సాల్ట్ మన టేస్ట్ని బట్టి అలాగా కొంచెం కొంచెం వేస్తాం, వేస్ట్ అవ్వదు కదా.
చూపిస్తాను. పూర్తిగా వేసాక మళ్ళీ ఆడుకుంటాను.
బాగా వస్తే మరొకసారి ఇంకొంచెం ఎక్కువ ట్రై చేసుకోవచ్చు. అలా ట్రై చేసుకుంటే మంచిదండి. మనకి ఏ chittipickles అక్కర్లేదు, మన ఇంట్లో చేసుకుంటే హెల్తీగా లైఫ్ కూడా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటుంది. మన చేతుల మీద చేసుకున్నామనే ఆనందం కూడా ఉంటుంది కదా. ట్రై చేస్తే ఏదైనా వస్తుందండి. ట్రై చేయకుండా మనకు రాదంటే ఏది రాదు.
ఇప్పుడు షార్ట్ ఎలా
మనకి నచ్చిన పని అయితే ట్రై చేసుకుంటాం కదా, ఎలాగోకలా నేర్చుకొని ఏదో రకంగా చూసి, ఇంకా ఎక్కడో youtube లో ఫోన్లో ఎక్కడో చూసి మనకు నచ్చిన పని అయితే 10 సార్లు అది చూసి నేర్చుకొని ట్రై చేస్తాం కదా. సేమ్ అలాగేనండి.
పచ్చావకాయ పెట్టాను ఫ్రెండ్స్, లాంగ్ వీడియో పెడతాను చూడండి, చూసి సపోర్ట్ చేయండి.
ఇంకా నాకు చాలా ఇష్టం. ఇంకా అందుకే మన చేతుల మీద చేసుకుంటే చాలా ఆనందం, ఆరోగ్యం.
ఎలా పెట్టానో పూర్తిగా చూడండి, లాంగ్ వీడియో పెట్టాను చూడండి.
కలర్ అయితే చాలా రెడ్గా వచ్చిందండి. మీకు ఇక్కడ కొంచెం ఆరెంజ్గా కనిపిస్తుంది కానీ చాలా రెడ్గా కలర్ఫుల్గా
చాలా ఈజీగా చేసుకోవచ్చు.
ఆ ఛానల్కి సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you అండి.
భలేగా ఉంది.
చూసారా, రెడ్గా
వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇంకా కిందటి సంవత్సరం పెట్టింది అయిపోయిందండి పచ్చడి.
టేస్ట్ కూడా చాలా బాగుంది.
వెల్లుల్లిపాయలు వాడడమే కొంచెం టైం తీసుకుందండి, పచ్చడి కలపడం ఈజీ అని. ఇంకా నువ్వుల నూనె యాడ్ ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి.
బాగుంది.
నువ్వుల నూనె వేడి చేయడం. నువ్వుల నూనె సిమ్లో వేడి చేసి అందులో కొద్ది చల్లారిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసేసుకోవడమే. ఇంకా నువ్వుల నూనె అయితే లీటర్ బాటిల్ అండి. ఇంకా ముప్పావు లీటర్ వేసాను, పావు లీటర్ ఉంచేసి.
ఇది 3 డేస్ అయిన తర్వాత బాగా కలిపేసి వాడేసుకోవడమేనండి.
షార్ట్ కొడుతున్నా.
ఇంకా బాగుంటుంది.
లాస్ట్లో మనకి అందరికీ ఫేవరెట్ ఊరగాయ కలిపేసిన తర్వాత ఇలాగ కలుపుకొని తినడం ఎంతమందికి అండి ఇష్టం. నాకు చాలా ఇష్టం. చాలా టేస్ట్ అయితే నోట్లో నీళ్ళు ఊరిపోతుంది అది కలిపినప్పుడే. అన్నం వేడివేడి అన్నం కాకపోయినా చల్లనివేనండి, మార్నింగ్ వండింది. చాలా బాగుంది టేస్ట్.
మీరు ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్స్లో చెప్తారా. ఇంకా మా వారికి ఇచ్చాను, చాలా బాగుందన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.